అందరికీ నమస్కారం. ఈరోజు ఈయన మన మాజీ ఎమ్మెల్యే కాకాణి గోవర్ధన్ రెడ్డి ఏమంటారు సామెత, నీ మత్యంతో గత్యంతో అన్న విధంగా తయారైనాడు. ఎందుకంటే గత ఐదు సంవత్సరాల్లో దోపిడీలకి, అవినీతికి, దుర్మార్గాలకి అలవాటు పడి డబ్బు సంపాదించుకోవటం ధ్యేయంగా పెట్టుకొని ప్యాలెస్లు కట్టుకొని బతికి ఈ రోజు నీకు ఎవరు ఏం చేసినా కూడా దోపిడీ దౌర్జన్యాలు కనిపిస్తున్నాయి నీకు. నాయన ఇక్కడ దోపిడీ దౌర్జన్యం జరగడం వల్ల నువ్వు కళ్ళ కంటే నువ్వు నీ నీ మైండ్ని నీ అవతల మీద రుద్దబాక. ఇక్కడ ఏం జరుగుతుందంటే నేలటూరులో మనకి ఇది కూడా ఈ కాకాణి గోవర్ధన్ చేసిన పాపాలు, నువ్వు చేసిన పాపాలు ఈ రోజు ఆ రోజు నీ గవర్నమెంట్ లో నిరుద్యోగుల యువకుల మీద కేసులు కట్టించేసావు. ఈ రోజు వాళ్ళకి ఏదైనా ఉద్యోగం రావాలంటే ఉద్యోగం ఇస్తుంటే వాళ్ళకి పోలీస్ సర్టిఫికేట్ సర్టిఫికేట్ కావాలా? పోలీస్ సర్టిఫికేట్ సర్టిఫికేట్ ఇవ్వటంలే. తమరి పుణ్యం తమ తమరి పుణ్యం ఈ రోజు వాళ్ళు ఈదుల్లో తిరుగుతారు ఉద్యోగం లేక. అట్లాంటి యువకులకి ఒక ఉపాధి ఎట్లా ఎతకాలని చెప్పి మన స్థానికులకు ఉన్నట్టు మన వాళ్ళు ఏం చేశారంటే అక్కడ DO system నడుస్తుంది. కొన్ని కంపెనీలు, సిమెంట్ కంపెనీలకి డిఓలు ఇస్తున్నారు కొంతమంది. ఎవరంటే జెన్కోలో వచ్చేసి పదహారు మంది జెన్కోలో ఎంప్లాయీస్, సిఎల్ గా పనిచేసే వాళ్ళు, ఎస్పీఎఫ్ స్టాఫ్ అయితేనేమి, అక్కడ వాళ్ళ ఆల్రెడీ పనిచేస్తున్న వాళ్ళందరూ, రకరకాల హాస్పిటల్ పనిచేసే వాళ్ళు అందరూ జెన్కో ఎంప్లాయీస్ ఉన్న వాళ్ళు ఈరోజు ఆ డిఓలు ఇస్తున్నారు. ఆ డిఓలు ఇస్తుంటే రెండోది వచ్చేసి స్టీల్ కంపెనీలో మొత్తం రాయలసీమ వాళ్ళు వచ్చి డిఓలు ఇస్తున్నారు. ఆ విధంగా మీరందరూ రాయలసీమ వాళ్ళు ఎవరు, ఇక్కడ ఉద్యోగస్తులు డిఓలు ఇచ్చేది ఏంది, ఇది కరెక్ట్ కాదని చెప్పి స్థానికంగా మీ వల్ల గోవర్ధన్ వల్ల సర్వనాశనం అయిపోయినటువంటి గ్రామాల వాళ్ళు. ఎందుకంటే గతంలో గత ఐదు సంవత్సరం ముందు చంద్రమోహన్ గారు వేసిన శిలాఫలక చంద్రమోహన్ గారు మొదలుపెట్టిన పని తప్ప నువ్వు ఈ ఐదు సంవత్సరాలు ఏమన్నా ఎరగదీసావా? వాళ్ళకి ఏమన్నా వాళ్ళ కోసం ఏమన్నా ఆలోచించావా? సర్వనాశనం చేసావు, వాళ్ళకి పంగనామాలు పెట్టావు. వాళ్ళు ఈ రోజు కడుపు మండి అదేదో మేము డిఓలు మేము ఇస్తాం, స్థానికులుగా ఉన్న వాళ్ళందరికీ ఒక పది మంది ఇరవై మందికి మేము ఉపాధికి చూసుకుంటామని చెప్పి వాళ్ళందరూ ఏకమయ్యి ఆ వచ్చే లారీల్ని ఏం చేశారంటే ఆ లారీలు వాళ్ళకి చెప్పారు, ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పారు, ఇది మీరు మాకు సహకరించండి, డీఓలు మేము ఇచ్చుకుంటాం, మేము బతుకుతాం అని చెప్పి చెప్పారు. ఇంతలోనే నువ్వు దాన్ని లారీలు ఆపేసి లారీలు కొట్టి డబ్బులు దండుతున్నట్టు అంటే నీలాగా చేస్తాను అనుకుంటున్నావా? మొన్నేమంటావు, నిన్న ఆయన ఈయన గోవర్ధన్ రెడ్డి గారు ఎప్పుడంటే ఈయన లారీలు ఆపలేదు గతంలో. నువ్వు లారీలు ఎందుకు ఆపుతావు? తమరంతా కంటైనర్లు ఆపలేదా? కంటైనర్ వచ్చి దాన్ని పోయి కంటైనర్లు ఆపడం, డబ్బులు దండుకునే బుద్ధి నీది. నీకు ఆ బుద్ధి పెట్టుకుని ఇక్కడ ఇక్కడ మా స్థానికులు వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేసే దాన్ని నువ్వు పెద్ద భద్రతలు తీసుకొని దాన్ని మూడు వందల రూపాయలు దండ అని చెప్పి చేస్తావు.
అటు నీ తొత్తులు, నీ కాంట్రాక్ట్, నీ దగ్గర ఉన్నటువంటి స్థానిక జానకిరామరెడ్డి అనే అతను అతని కాంట్రాక్ట్ కోసం ఎన్ని దుర్మార్గాలు చేసే ఉద్దేశం నువ్వు ఈ ఆ ఏఆర్కే ఆర్కే అనే వాళ్ళ కంపెనీ వాళ్ళని ఆ వర్క్ ను లాక్కోవడం కోసం వాళ్ళని బ్లాక్ మెయిల్ చేసి, కిడ్నాప్ చేసి, వాళ్ళని కొట్టి, వాళ్ళని బెదిరించి వాళ్ళ దగ్గర వర్క్ లాక్కున్నావు. అదే కాంట్రాక్టర్ ఈ రోజు ప్రశాంతంగా వర్క్ చేస్తున్నాడు. ఇది చూసుకో, నీ బుద్ధి ఎంతో, నీ ఆడ నీ దౌర్జన్యం ఎంతో ఇక్కడ మా దౌర్జన్యం అర్థం చేసుకోవాలా. ఇంకోటి నువ్వు తెలుసుకోవాల్సింది, మీ రాజశేఖర రెడ్డి గారు ఈ కంపెనీలో మా జన్కోలో స్థానికంగా ఉంటే జన్కోలో ముప్పై తొమ్మిది మంది ముప్పై తొమ్మిది మందికి రాయలసీమ వాళ్ళకి, పులివెందుల వాళ్ళకి ఉద్యోగం ఇచ్చారు. ఈ మీ జగన్ ఇచ్చిన తర్వాత ఏం చేస్తున్నాడు? ఆ ముప్పై తొమ్మిది మందిని పర్మనెంట్ చేసినాడు. కడుపుకు అన్నం తింటున్నావు, నువ్వు ఏం తింటున్నావు? స్థానికంగా నిర్వాసితులు అయిపోయిన వాళ్ళకి భూములు కొలిపి, ఇల్లు కొలిపి సర్వనాశనం అయిపోయిన వాళ్ళ కోసం ఒక్క మనిషి ఒక్కరన్నా నువ్వు పర్మనెంట్ చేసావా? ముప్పై తొమ్మిది పర్మనెంట్ చేసి నువ్వు వాళ్ళకి తొత్తుగా ఉండి వాళ్ళని పులివెందుల ఆర్టీపీ పంపిస్తావు. కొంచెం ఉండాలా? ఇదే ఇక్కడ జరుగుతున్నటువంటి దౌర్జన్య దౌర్జన్యం మాట్లాడుతున్నావు నువ్వు. నువ్వు చేసిన దౌర్జన్యం మర్చిపోతున్నావు, నువ్వు చేసిన పాపాలు మర్చిపోతున్నావు, దుర్మార్గుడా. ఇంకోటి, నీకు ఈ టాటా టాటా బీహెచ్ఈఎల్ నుంచి వాళ్ళ ఎంప్లాయీస్ ని సిఎల్ గా జన్కోకు తీసుకునేటప్పుడు నువ్వు నీ తొత్తులు ఎంత డబ్బులు దండింది నీకు తెలీదా? మర్చిపోయినావా? సిగ్గులే. మళ్ళీ నిద్రలేస్తే చంద్రమోటి మీద మాట్లాడతావు. చంద్రమోటిని ఇలాగే ఈ చిల్లర పనులు చేస్తాడు అనుకుంటున్నావా? బుద్ధి ఉండాలా కొంచెం గోదంటే చూడు, ఇప్పుడు ఎన్ని వద్దు. నీ అదే నీ జానకిరామరెడ్డి అనే నీ కాంట్రాక్టర్ ఈఎస్పీలో అతను వర్క్ చేస్తున్నప్పుడు అతను సరిగ్గా చేయగలకపోతే, ఆ స్ట్రక్చర్ కూలిపోతే అతన్ని ఆ రోజు ఉన్నటువంటి సిఈ గారు ఎస్సీలు ఏం చేస్తుంటే ఆయన కాంట్రాక్ట్ పక్కన పెట్టారు. పక్కన పెడితే ఏ రోజుకి ఇవ్వకపోతే ఏ రోజుకి ఇవ్వనీయకుండా నువ్వు బ్లాక్ మెయిల్ చేసి సిఈని అక్కడ వాళ్ళకి ఏ రోజుకి ఇవ్వకుండా ఆపితే ఆ రోజు ఎంత నష్టం వచ్చింది తెలుసా? ఇదే సంస్థకి వంద కోట్ల నష్టం నీ వల్ల, నీ జానకిరామరెడ్డి వల్ల. కొంచెం ఉన్నా అది మానవత్వం ఉందానిక ప్రభుత్వ రంగ సంస్థ వంద కోట్ల నష్టం నీ వల్ల. సరే, ఇవి పక్కన పెడితే నువ్వు ఏ రోజున ప్రజాసేవ కోసం సిఎస్ఆర్ ఫండ్స్ గురించి ఒక్క కొంచెం ఒక్క రోజున స్థానికుల కోసం మనం ఏం ఉపయోగం చేయాలా, ఏ పంచాయతీకి ఏం చేయగలం అని చెప్పి ఆలోచించావా? నువ్వు కంపెనీ వాళ్ళకి బెదిరించి వాళ్ళకి డబ్బులు తీసుకుని జరిగిపోయింది. నువ్వేమి స్థానికుల గురించి సిఎస్ఆర్ ఫండ్స్ గురించి మాట్లాడతావు? నువ్వు నీకు ఉద్దేశం లేదు. టోటల్ గా మేము అడిగితే నువ్వు ఈ DO system స్థానికులు అడిగారు కాబట్టి లేదు, జనకాలు పనిచేసే ఎంప్లాయీసే చేస్తారు, ఆ రాయలసీమ వాళ్ళే ఈ దందా డిఓలు ఇస్తారు ఇచ్చుకుంటారు, నేను వాళ్ళకే సపోర్ట్ చేస్తాను, నీకు దమ్ము ధైర్యం ఉంటే జనక దగ్గర కూర్చొని చెప్పు రా, నువ్వు వచ్చి అక్కడ కూర్చొని నిలబడి కూర్చొని ఇది నా సిస్టమ్, రాయలసీమ వాళ్ళకి నేను సపోర్ట్ చేస్తా, స్థానికులతో నాకు పని లేదని చెప్పి నీకు దమ్ము ధైర్యం ఉంటే వచ్చి చెప్పు, వాళ్ళకి ఇచ్చేస్తాం వరకు కానీ చెప్పు రా, నువ్వు రా. పద్ధతి ఉండాలా, మానవత్వం ఉండాలి మనిషికి. నీ వల్ల నిన్ను నమ్మి సర్వం కోల్పోయేటువంటి స్థానికులు కొంచెం ఆలోచించు నువ్వు కొంచెం ఒక ఇప్పటికే నువ్వు ఈ నీ దందాల గురించి, నీ రౌడీజం, నీ సంపాదన గురించి అందరికి తెలిసిందే. ఈ రోజైనా మానవత్వం ఒకటి పెట్టుకొని ప్రజల ప్రజల కోసం, ప్రజా సంక్షేమం కోసం కృషి చేయి, ఎప్పుడైనా ఒక మనిషిగా మిగులుతావు. లేదంటే నువ్వు పూర్తిగా సరేపల్లి జనాలు నిన్ను చీకుట్టే పరిస్థితి దగ్గరకు ఉందని చెప్పి తెలియజేసుకుంది.